హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి పౌష్టికాహారం. ఇది మంచిదన్నమాట. జిమ్ చేసే వాళ్ళకైనా లేదంటే ఎదిగే పిల్లలకైనా చాలా మంచిదన్నమాట. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా చాలా మంచిదన్నమాట. ఇది ఒక 100 గ్రాములు కాజు తెచ్చుకున్నా, ఒక 100 గ్రాములు ఈ బాదాం కూడా తెచ్చుకున్నా, ఈ ఒక్క 3 కొబ్బర్లు ఇవి కూడా 100 గ్రాములే. ఇదిగోండి, ఇవి కూడా 100 గ్రాములే తెచ్చిన, ఇవి కూడా 100 గ్రాములు తెచ్చిన. ఈ డేట్స్ మాత్రం ఒక 200 గ్రాములు. వీటన్నింటినీ మనం మంచిగా వీటిలలో గింజ తీసేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి, ఇట్లనైతే వచ్చినాయి. ఇవి తీసుకొని ఒక గింజ తీసి చూపిస్తా. ఇవైతే అన్నీ కట్ చేసుకోవాలి. అన్నీ 100 100 గ్రాములు. ఈ మూడు 100 100 గ్రాములు. ఇది ఒకటి మాత్రం 200 గ్రాములు. ఇది పచ్చిగా ఉంటుంది కదా, అందుకే కొంచెం ఎక్కువ తీసుకున్నా. ఇది ఎండాకాలం తినద్దు, వేడి చేస్తుంది. ఎండాకాలం అయితే వేడి చేస్తుంది, ఈ చలికాలం అయితే మంచిది ఇది, అందుకే చేస్తున్నాను అన్నమాట. ఇవన్నీ తీసి చూపిస్తాం మళ్ళీ. ఈ కొబ్బరిలో అయితే దీనిపైన తురుముకోవాలి, మిక్సీలో పట్టకూడదు. మిక్సీలో పడితే అస్సలు బాగోదు, తినరు పిల్లలు. కొంచెం అది మిక్సీలో పడితే మనకు కొబ్బరి స్మెల్ అనేది వస్తుంది అన్నమాట. చిన్న పిల్లలకైతే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. రోజు ఒకటి తింటే సరిపోతుంది. ఇదిగోండి, వీటన్నింటిని ఇగో ఇట్లా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఈ కొబ్బర్లను అయితే తురుముకోవాలి. ఇట్లా మిక్సీలో అస్సలు వేసుకోవద్దు, తురుముకోవాలి అంతే. ఇవి గింజ తీసుకున్నాయి. లైన్ డేట్స్ అయితే గింజ తీసినవి ఉన్నాయి. ఇంకా మిక్సీలో వేసుకొని పట్టుకోవాలి, ఇంకా అంతే. ఇదిగోండి, వీటిని అయితే మనం మిక్సీ అయితే పట్టుకుందాం. ఇదిగోండి, ఈ లైన్ డేట్స్ అయితే మిక్సీ పట్టుకున్నాము. ఖర్జూరా మిక్సీ అయితే చేసిన. ఇంకా ఇది పక్కన పెట్టుకొని ఒక ముక్కుడు తీసుకొని స్టవ్ అయితే ముట్టించుకోవాలి. పిల్లలకు అనుకున్నప్పుడు మనం నెయ్యితో చేసుకుంటేనే మంచిగా ఉంటుంది, మంచిది కూడా. నెయ్యితో మాత్రమే చేసుకోవాలి. అది ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే ఇంకా మంచిది. నేను ఇంట్లోనే చేసుకుంటా, ఆవు నెయ్యి ఇది.
మనకు నెయ్యి మెల్ట్ అయితే సరిపోతుంది కొంచెం, ఎందుకంటే చలికాలం కదా, లేదంటే తొందరనే అవుతుంది. కాకపోతే ఏంటంటే చలికాలం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఫస్ట్ అయితే మనం బాదాం వేసుకోవాలి. బాదం అయితే కొంచెం దూరగా వేగనియాలి, ఎందుకంటే పచ్చిది అంత టేస్ట్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు తిన్నప్పుడు టేస్ట్కి కావాలనుకుంటే బాదం అయితే నెయ్యిలో వేయించుకోవాలి. పిల్లలకైతే చాలా హెల్తీ ఇది. చూడండి, చూసి ఒకసారి చెయ్యండి. నేను 100 గ్రాములతో చేస్తున్నా కదా, మీరు 50 గ్రాములతో చేయాలి. 50 గ్రాములు అనుకున్నప్పుడు 50 గ్రాములు కొబ్బరి, 50 గ్రాములు కాజు, 50 గ్రాములు బాదం పప్పు, ఒక 100 గ్రాములు మనకు ఇది ఖర్జూర. ఇంకా పచ్చి ఖర్జూర దొరుకుతుంది, అదైతే ఇంకా మంచిదన్నమాట. నాకు ప్రస్తుతానికి ఇంట్లో ఇది ఉంటే ఇది వేస్తున్నాను అన్నమాట. మనం బయట చాక్లెట్లు అవి కొనిచ్చే బదులు ఇట్లా చేసి పెడితే చాలా మంచిది పిల్లలకి. దీనికి ఎంత అండి, ఒక 300 ఖర్చు వచ్చింది అంతే. ఇంట్లో నెయ్యి ఎట్లాగో మన ఇంట్లోదే కాబట్టి నెయ్యి అయితే నేను లెక్క పెట్టలేదు. మనం బయట ఎన్నో కొనిస్తాము, కానీ ఇట్లా చేయాలంటే మనకు బద్ధకం అన్నమాట. వీటిని మర్చిపోయి ఉండొద్దు, మాడిపోతాయి. మాడిపోయినప్పుడు టేస్ట్ కూడా మారిపోతుంది. మాడనివ్వద్దు, దూరగా వేగనీయాలి. అందుకు ఇట్లా కలుపుకోవాలి. ఒక్కొక్కసారి వంటలు చేసేటప్పుడు చేతులు కాలుతాయి, నూనె మీద పడుతుంది, చాలా ఉంటాయి ఆడవాళ్ళకు. తెలిసిన వాళ్ళైతే అర్థం చేసుకుంటారు, తెలియని వాళ్ళైతే నీకే కాలుతాయా మాకు కూడా కాలుతాయి అని అనుకుంటారు. అర్థం చేసుకోండి, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకు కూడా చెప్పండి, ఫలానా ఆమె వంటలు మంచిగా చేస్తుంది అని మీకు తెలిసిన వాళ్ళకు కూడా చూపియండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకా ఇవైతే ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఒక్కరోజు ఇది పెట్టుకున్నదంటే మనకు పిల్లలకి ఒక 20 డేస్ వరకు ఇవ్వచ్చు. రోజు 1-2 మాత్రమే పెట్టండి, ఎక్కువ పెట్టినా వేడి ఇవి, ఎక్కువ కూడా పెట్టద్దు, మంచిది కదా అని ఎక్కువ కూడా పెట్టద్దు. ఇప్పుడు ఈ కాజును కూడా వేసుకోవాలి.
ఇట్లా దూరగా వేయించుకోవాలి. చూసారా, ఇవైతే తొందరగా వేగిపోతాయి, వాటర్ అంత టైం తీసుకోదు, తొందరగా వేగిపోతాయి. ఇంకా ఇవైతే వేగిపోతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇవి ఇట్లా చల్లారాలి. ఇట్లానే వేసుకోవాలి. ఈ వేడి మీదనే మనం ఈ కొబ్బరిని కూడా దీంట్లో వేసుకోవాలి. మామూలుగానైతే పిల్లలు కొబ్బరి తినరు, ఇట్లా చేస్తే తింటారా అని నా అభిప్రాయం. మీరేమంటారు? ఎంత మంచిగా కనబడుతుందో చూడండి, చాలా బాగుంటుంది ఇదైతే. ఇంకా ఇది కూడా వేసి కలిపేద్దాం. ఇంకా కొంచెం దీనికి అతుక్కుంటుంది మనకు. ఇవన్నీ కలవాలన్నమాట. ఇది వేడిగానే ఉన్నది కాబట్టి ఇంకా కొంచెం నెయ్యి అయితే పోసుకోవాలి. నెయ్యి ఒక 50 గ్రామ్స్ పడుతుంది, ఎంత కాదన్న మనకు ఒక 50 గ్రామ్స్ నెయ్యి అయితే పడుతుంది. కొంచెం వేడిగా ఉంటుంది, కొంచెం చూసి చేయితోనే మంచిగా వస్తుంది. చేయితోనే మొత్తం కలుపుకున్నాక కొంచెం మిక్సీలో వేసుకో, ఇట్లా ఇట్లా మళ్ళీ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతా మొత్తం కలవకూడదు, కొద్దిగా బరకగా అక్కడక్కడ ఈ పలుకులు అయితే కనబడాలి. ఇదిగోండి ఇట్లా మొత్తం బాగా పలుకుగా కాకుండా బాగా మెత్తగా కాకుండా ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని వేడి మీదనే ఉండలు అయితే కట్టుకోవాలి. ఇవి చల్లారితే ఉండ కాదు అస్సలు, అందుకే ఈ ప్లేట్ని స్టవ్ మీద పెట్టిన అన్నమాట. మనకు దీంట్లో ప్రిజర్వేటివ్స్ లేవు, మంచి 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 కానివి ఏవి లేవన్నమాట. చాలా మంచివి ఉన్నాయి అన్నీ, పిల్లలకు మంచియే, పిల్లలకైనా పెద్దలకైనా మంచి ఆహారం అన్నమాట. మనం స్వీట్ షాప్లో కొనుక్కొచ్చుకున్న వాటికంటే ఇవి చాలా మంచి. ఇట్లా చేసుకొని తింటే చాలా మంచిది.
మన చేతులతో మనం చేసుకుంటాం కాబట్టి, మనం చూస్తాం కాబట్టి, మనకి ఇలా ఏమేమి వేసినామో ఏమో మనం తెలుసు కాబట్టి మనకు ధైర్యంగా పెట్టచ్చు పిల్లలకి, భయపడకుండా పిల్లలకైతే పెట్టచ్చు. ఏం లేదు, ఒక్క 100 గ్రాములు, అన్ని 100 100 గ్రాములు. ఖర్జూర మాత్రం ఒక్క 200 గ్రాములు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు మీరు. నేను ఏంటంటే పెద్దగా చేస్తున్నా, మీరు ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇది రోజు ఒకటి పెట్టండి, ఒక్క 15 డేస్లోనే మీకు పిల్లల్లో తేడా అనేది తెలుస్తుంది. మంచిగా పెరుగుతారు మా పిల్లలు. పెరిగే పిల్లలైతే పెరుగుతారు, లేదంటే అన్నంగినా తినరు కదా పిల్లలు, మారం చేస్తారు కదా, అన్నం కూడా తింటారు. దీంతో అన్నీ చాలా లాభాలు ఉన్నాయి. ఐరన్, ప్రోటీన్, విటమిన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఎండు కొబ్బరి తినమంటే తినరు మీ అమ్మన పిల్లలు, ఇట్లా చేస్తే తింటారు. ఎందుకంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అందుకు తింటారు. పెరిగే ఏజ్లో 10 ఇయర్స్ నుండి 18 ఇయర్స్ వరకు ఇది పెడితే చాలా మంచిగా పెరుగుతారు పిల్లగాళ్ళు, చాలా మంచిది కూడా. పిల్లలు పొట్టిగా ఉన్నారు, పెరుగుతలేరు పెరుగుతలేరు అనుకుంటాం కదా, ఇట్లా పెట్టండి, మంచిగా పెరుగుతారు. జిమ్ చేసే వాళ్ళు కూడా తీసుకుంటారు కదా సప్లిమెంట్స్, అవి కూడా తీసుకోని అవసరం లేదు. ఇవి తింటే సరిపోతుంది. రోజు 2 తినాలి వాళ్ళైతే, ఇంకా పెద్దవాళ్ళు కదా వాళ్ళు, రోజు 2 తినాలన్నమాట. చిన్నపిల్లలకైతే 1 లేదా 2, ఎండాకాలంలోనైతే ఒకటే పెట్టండి. ఎందుకంటే ఎండాకాలం దీంట్లో ఖర్జూర ఉంది కదా, వేడి చేస్తుంది అన్నమాట పిల్లలకి, వేడి చేస్తుంది కొంచెం. ఇలా బెల్లం గిన్నె ఏం కలపని అవసరం లేదు, బెల్లం కలిపేటి వేరే ఉంటాయి, అది వేరే చేసుకోవాలి. లాస్ట్కి అస్సలు రాదు, ఎందుకంటే చల్లారుతుంది కదా, రాదన్నమాట. అందుకే వేడి ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇదిగోండి మన డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా మంచిగా చాలా మంచి బలమైన ఆహారం పిల్లలకి. ఎన్ని వచ్చినాయి? 15 కూడా రాలేదు, 13 వచ్చినాయి అంతే. చాలా మంచిది అన్నమాట. 15, 13 అని లెక్క పెట్టుకునే దానికంటే మంచి ఆహారం ఇస్తున్నామని సంతృప్తిగా ఉంటుంది, సంతోషంగా పెట్టచ్చు మీరు పిల్లలకి. చాలా మంచి ఆహారం పెట్టినామని మనకు ఫీలింగ్ కూడా ఉంటుంది.
సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel. ఇలా మంచి మంచి వంటలు చేసి చూపిస్తున్నాను కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది నేను వీడియో పెట్టగానే. మీరు మాత్రం మిస్ చేయకండి. లైక్ చేసి హైప్ కూడా చేయండి.